కేసీఆర్, జై కేటీఆర్, జై సతీబాబు.
జై కేసీఆర్, జై కేటీఆర్, జై సతీష్ కుమార్.
మొన్న యూరియా బాధలు చూడలేక, మరి రైతుల బాధలు చూడలేక, మరి ఇక్కడ రోడ్లపై నిద్రాగణ లేకుండా ఒక బస్తా కొరకు మరి వచ్చి మరి రైతులంతా లైన్లో ఉంటే సూత బత్తాల ఇచ్చే నాయకుడే కనపడతలేడు, ప్రభుత్వాలు కనపడతలేడు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న రోడ్డుకు వచ్చి రోడ్డు మీద పడి రైతుల దగ్గర కూర్చుండి జై కొడతారు. ఏమని? యూరియా కరువు అయిపోతుంది, యూరియా వస్తలేదు, అసలు యూరియా బీజేపీ పార్టీ మోడీ గారే పంపాలి, ఇది మా దగ్గర అది కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలనే ఆలోచన ప్రకారంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడుతుందంటే సిగ్గు శరం లజ్జ ఉండాలి. కాంగ్రెస్ నాయకులు ఎవ్వరు కానీ వాడు అసలు అసలు ప్రభుత్వం మీద బీజేపీ వాళ్ళు చేస్తారా లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు చేస్తారా, ఈ పాలన ఇవ్వండి అనేది తెలుసుకోకుండా రోడ్డు ఎక్కి రైతులను పట్టుకొని ధర్నా చేస్తానే సిగ్గున్నదా ఏమన్నా? మరి గౌరవ ముఖ్యమంత్రి వారిలో రేవంత్ రెడ్డి గారికి, అయ్యా నువ్వు ఇచ్చిన వాగ్దానం మర్చిపోయినా పర్వాలేదు, కానీ నువ్వు ఒక మాట మాట్లాడినావు మొన్ననే మీడియాలో, ఏమని మాట్లాడినావు? యూరియా జోలు తీస్తే ఖబర్దార్ అని మాట్లాడినావు. మరి నువ్వు అన్న తర్వాతనే మీ వాళ్ళ ధర్నా చేయించినావు అంటే ఇలా దొంగ ఎవడో దొర ఎవడో మాకేం తెలుస్తలేదు. మరి రైతులను పరిశాన్ చేసే పద్ధతిలో పనిచేస్తారు. మరి వాళ్ళు అయిపోయిన తర్వాత బీజేపీ వాళ్ళు మళ్ళా బీజేపీ వాళ్ళు ఏమంటారు, మొత్తం రాష్ట్రం మోసం చేస్తుంది, యూరియా ఇస్తలేదు. అసలు యూరియా ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ తయారైంది, ఏడు వస్తుంది సంగతి ఈ రెండు పార్టీల మరి ముఖ్యమంత్రికి మరి ప్రధానమంత్రికి తెలియదా, లేకపోతే ఇక్కడ గెలిచిన ఎంపీలకు తెలియదా, ఈడున్న ఎమ్మెల్యే తెత్తలేదా, మినిస్టర్ తెత్తలేదా? మరి యూరియా కొరత ఎందుకు రావాల్సి వచ్చింది? గతంలో పది సంవత్సరాలు తెలంగాణ పార్టీ మరి బీఆర్ఎస్ పార్టీ గెలిచి మరి ఈ రైతులను క్షణ క్షణాన మరి ఫలానా టైంలో రైతు కావాలంటే ఆ పద్ధతి ప్రకారంగా యూరియా ఇచ్చిందంటే ఎవరా అంటే ముఖ్యమంత్రి కేసీఆర్. మీరు కాదు అసలు, మీరు ఇప్పటికి మర్చిపోతారంటే ఇంకా ముఖ్యమంత్రి కేసీఆరే మేము అటుకనే తిరుగుతానా అని మా లెక్కనే మీరు చూస్తా కణలు వేసుకొని రోడ్లు ఏంటంటే మేము అనుకోవాలి మిమ్మల్ని, మీరు పదవి లేని వాళ్ళు అనుకుంటున్నాం మేము అసలు. ఇప్పటికి మా ముఖ్యమంత్రి మేమే రేపే మేమే ధర చేస్తున్నాం యూరియా కావాలని రైతుల కొరకు అనేక బాధలు పడి మరి రైతు కావాలని కోరుకున్న సూత ఏం లేదు. ఈ ప్రాంత పొన్నం ప్రభాకర్ ఒక్కటే మాట మాట్లాడతాడు, ఏమి లేదా ఇదంతా బీఆర్ఎస్ వాళ్ళే చేసేది, పాపం రైతులు ఇల్లన్నారు కదా అంటాను. మరి వాళ్ళు మా వాళ్ళేనా రైతులు? ఒక్కసారి రావా అని నీకు పదిసార్లు చెప్పినావు. నువ్వు గౌరవం, బీసీ బిడ్డవు, నిన్ను అనేకమైన మంది బీసీ బిడ్డను ఓట్లయితే నువ్వేం చేస్తావు? ఒక్కసారి రైతు గురించి వచ్చి మాట్లాడు. యూరియా తెప్పి దమ్ములేని మాటలు మాట్లాడుకుంటా ఏమన్నా బీఆర్ఎస్లో ఏందా కన్నీరేసులు తప్ప మీకు పరిపాలన చేసే విధానం తెలియదు. అసలు ముచ్చట ఏంటంటే మీకు పరిపాలన చేయత్తలేదు.
చెయ్యరాకనే బీఆర్ఎస్ అనేది ఒకటి అయితే ఈ రైతాంగం అడువైపోతుందని మీరు ధర్నా ఏదో సిగ్గు అనిపిస్తుంది మాకైతే. అసలు కాంగ్రెస్ ధర్నా యూరియా గారికి ఎట్లా చేస్తావు నువ్వు? యూరియా ఎందుకు రాదు? ఇక రాష్ట్రానికి ఆ వాటా ఉంటుంది, అసలు అది తెలియదా మీకు? కేంద్రానికి వాటా పంపుతారు, కేంద్ర ప్రభుత్వం మనకు యూరియా ఇస్తుంది. మరి ఇది మీరు ఇవి తెలియకుండానే మరి మీ ఇష్టాంశ రాజ్యంలో రైతులను మోసం చేసే పార్టీలు ఏమంటే ఆడ కేంద్రమైన రాష్ట్రం, ఆడ బీజేపీ కాంగ్రెస్ తోడు దొంగలై నిజంగా ఇలా రైతులను మోసం చేస్తారంటే మరి ఇక్కడ రైతాంగం ఆలోచించాలి అయ్యా. మరి కాంగ్రెస్ వాళ్ళు ధర్నా చేస్తారు, బీజేపీ వాళ్ళు ధర్నా చేస్తారు యూరియా కావాలని. మరి కేసీఆర్ దగ్గర పోదాం ఇక మన అందరం కలిసి, ఆయన అడిగితే ఆయన తెప్పిస్తాడు యూరియా. వీళ్ళ తరం కాదు, వీళ్ళకి దమ్ము ధైర్యం లేని వాళ్ళు వీళ్ళు. రైతులందరినీ నిజంగా చెప్పాలనుకుంటే అలా రైతులు రోజు అంటారు మా కేసీఆర్ ఉంటే మంచికుండు, కేసీఆర్ అన్నప్పుడు మాకు బాగా వచ్చిందన్న మాట మాట్లాడి. కానీ కాంగ్రెస్ వాళ్ళు మా లెక్క రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేస్తారంటే మాకు బాధాకరంగా అనిపిస్తుంది. రైతాంగాన్ని మోసం చేసే పార్టీలు బీజేపీ కాంగ్రెస్ అనేది ముద్ర పడిపోయింది. మీరు ఎన్ని రకాల ఎన్ని అబద్ధాలు ఆడి ఏ రకంగా ఏ ముచ్చట చెప్పినా మిమ్మల్ని ఈ రైతాంగం నమ్మది, ఈ దేశ ప్రజలు నమ్మరు మిమ్మల్ని. ఎందుకంటే రైతులను మోసపుచ్చుకుంటారు. రైతులు రోజు నిర ఇప్పటికి రెండు నెలల నుంచి రైతులు ఏ దుకాణం ఖాళీ చూద్దాం. ఇప్పుడు ఏమైనా ఉంటాయని అంటే ఏ బీఆర్ఎస్ వాళ్ళే వాళ్ళు, ఏమనే బీఆర్ఎస్ వాళ్ళు, వాడంటాడు వీడంటాడు, దొంగ దొంగ అన్నట్టు భుజాలు ముక్కొని మీరు మీరు అందరు కలిసి మీరు అన్ని రెండు పార్టీలు కలిసి ఇక్కడ ప్రజలు మోసం చేస్తారంటే మిమ్మల్ని ఎవరు సహిస్తాడే అసలు? ఏమని మాట్లాడతారు మమ్మల్ని? ఎన్ని రకాల మాట్లాడినా మీకు సిగ్గుచరమే లేదా? ఇంకేం మాట్లాడతాం మేము? ఇక్కడ ఎంపీలు ఏం పని చేస్తారు అసలు? ఈయన మాట్లాడతాడు బండి సంజయ్ అన్న మస్తు మాట్లాడతాడు, ఈ రైతులకు కష్టం వచ్చిందన్న ఒక్కసారి కేంద్రాన్ని పోయి కూర్చుని మాట్లాడు, ఎందుకు రాదో యూరియా తెలుస్తుంది. కానీ అది నీకు తెలుసో తెలియదో పాపం. మరి ఈయన మాట్లాడితే ఆయన ఏమంటాడు? ఇప్పుడు చిన్నోడు పెద్దోడు మాట్లాడితే దమ్ము లేని పార్టీలు ఉన్నాయి మీ. ఒక్కడే ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక నాయకుడు అంటే కేసీఆర్. ఒక్క మాట మీద నిలబడి ఒక బాణం మీద ఉన్నట్టుగా ఒకే మాట ఒకే బాటలో ఉండి నడిపించి వ్యవస్థను పది సంవత్సరం రైతాంగానికి ఎలాంటి లోటు లేకుండా పనిచేసింది ఎవరంటే కేసీఆర్. రామ ప్రాణం లెక్క అంటే కేసీఆర్ ఒక మాట మాట్లాడితే ఒకే మాట మాట్లాడు. మీరు కేంద్రం రాష్ట్రం కలిసితా కేసీఆర్ ఏం చేయరు. మీరు ఏ రకంగా బురద చల్లినా మేము భయపడం బిడ్డ, మీ వెనుక పడతాం, విడిచిపెట్టం మిమ్మల్ని. మీరు సన్నవర్లకు ఇప్పటి సుత బోనస్ చేస్తానని ఇప్పటి వరకు సుత చేయలే. దీని సార్ రేపో మాపో రైతులు రోడ్డెక్కుతారు, మీ బట్టలు ఇడిపిస్తాం బిడ్డ అని ఈ సందర్భంగా చెప్తాను. జై తెలంగాణ, జై కేసీఆర్,
నాయకత్వం, జై సతీష్ కుమార్.
జై.
ఈరోజు మరి రాష్ట్రంలో మనం తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రైతుల నడ్డి విరిచినట్టుగా ఉన్నది. మరి ప్రజలు కూడా గమనించాలి, మార్పు మార్పు అని ఇదే మార్పు. మరి ఈరోజు మరి ప్రతి ఒక్క రైతు కూడా మరి అరగాలం కష్టం చేసి మరి రైతులకు యూరియా దొరకకుండా చెప్పులు పెట్టి ఛత్రీలు పెట్టి ఈ రకంగా మరి రాత్రి పగలనకుండా గతంలో మరి అప్పుడు కరెంటు కష్టాలు ఉన్నప్పుడు ఏ రకంగా అయితే బాధపడ్డారో ఆ విధంగా ఈరోజు బాధపడడం జరుగుతున్నది. మరి ప్రభుత్వం గమనించాలి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పరిపాలన చేస్తున్నది రాష్ట్రాన్ని. మరి వాళ్ళే ఈరోజు జెండాలు వేసుకొని వచ్చి రోడ్ల మీదకి వచ్చారంటే ఇది చాలా సిగ్గుచేటు. మరి దీన్ని ప్రజలు కూడా మేధావులు గమనించాలి. మరి కేంద్రం కేంద్రం మీద కాంగ్రెస్, బీజేపీ మీద కాంగ్రెస్, కాంగ్రెస్ మీద బీజేపీ, రెండో దొందు దొందు ఒకటే పార్టీ. ఇవాళ గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు పరిస్థితిలో ఇవాళ గ్రామీణ మొత్తం ప్రజల్ని, రైతుల్ని నట్టేట ముంచేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ప్రజలంతా గమనించాలి. రేపు పొద్దుగాల రాబోయే రోజుల్లో మరి కాంగ్రెస్ పార్టీకి సరైన గుణపాఠం చెప్పి మరి గతంలో పరిపాలించిన కేసీఆర్ గారు ఏ విధంగానైతే మరి అన్ని రకాలుగా రైతులకు ఏ విధంగా ఆయన న్యాయం చేసిండో మరి ఆ విధంగా ఈ రాష్ట్రానికి, ఈ ప్రభుత్వానికి చేసేటువంటి దమ్ము ధైర్యం లేదు. కాబట్టి మరి రాబోయే రోజుల్లో ప్రజలు కోరుకుంటున్నారు, మా కేసీఆర్ గారు రావాలి, మళ్ళీ మా సారే రావాలి, మాకు వస్తేనే మా యొక్క రైతుల కష్టాలు కానీ అన్ని రకాలుగా మా యొక్క బాధ తీరుతాయని అనుకుంటారు. దయచేసి ప్రజలు మేధావులంతా గమనించాలి. రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీకి సరైన బుద్ధి చెప్పాలని వేడుకుంటాను, కోరుకుంటున్నాను. జై తెలంగాణ,
జై తెలంగాణ,
తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలోని యూరియా కొరతపై ప్రతిపక్షంలో భారత రాష్ట్ర సమితి ఉన్నది కాబట్టి ప్రతి ప్రతి సమస్యపై స్పందించే అధికారం ప్రజలు ఒక ప్రతిపక్ష పార్టీగా మాకు అవకాశం కల్పించారు. ఆ దానిని పట్టుకొని మేము ప్రజలకు ఏ సమస్య వచ్చినా మేము బజారెక్కి ధర్నా చేస్తాం, రాస్తారోకో చేస్తాం, పికెటింగ్లు చేస్తాం, వినతి పత్రాలు ఇస్తాం. కానీ నిన్న మొన్న చూసుకుంటే ఎక్కడ లేని వింత, ఈ ప్రజలకు మాయ మాటలు చెప్పి అక్కరకు రాని హామీలు ఇచ్చి ఒకరు దేవుని పేరు చెప్పుకొని, మతం పేరు చెప్పుకొని ఈ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. ఒకరేమో అమలుకు సాధ్యం కాని హామీలతో రైతన్నను రెండు లక్షల రుణమాఫీ అని, కౌలు రైతుకు అని, రైతు బీమా అని, ఇరవై ఐదు వందలని, ఆరు వేల పెన్షన్ అని, నాలుగు వేల పెన్షన్ అని, తులం బంగారం అని, ఏది దోస్తే అది, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తామని, లేదంటే నిరుద్యోగ భృతి ఇస్తామని, ప్రతి ఒక్క బైకులు ఇస్తామని, స్కూటీలు ఇస్తామని, రకరకాల హామీలతోటి మూడు పంటలకు రైతు బంధు ఇస్తామని ఇన్ని మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలు రెండు కలిసి చిగురుమామిడి మండల కేంద్రంలో గత రెండు మూడు రోజుల క్రితం మొదలు బీజేపీ వాళ్ళ దిష్టిబొమ్మ కాంగ్రెస్ వాళ్ళు తలగబెట్టిర్రు, ధర్నా చేసిర్రు. ఎవరి మీద ధర్నా చేస్తారు? నేను ఒకటే సూటిగా అడుగుతున్నాను. నంబర్ టూ అని చెప్పుకున్న మంత్రివర్యులకు హుస్నాబాద్ నియోజకవర్గం నుండి మేము ప్రశ్నిస్తున్నాము. అయ్యా మంత్రి గారు, మీ గౌరవ ముఖ్యమంత్రి ఏమో ఎనిమిది గంటలు లైన్లో ఉంటారు, యూరియా సరిపోయేంత ఉన్నది అని ముఖ్యమంత్రి చెప్తాడు. మీ తుమ్మల నాగేశ్వరరావు గారేమో రోజుకు ఎనిమిది నుండి పది టన్నుల యూరియా దిగుమతి అవుతుంది, కావాలని అచ్చేటోళ్ళు వస్తారు, కొనుక్కోపేటోళ్ళు కొనుక్కోపోతారు. ఒక్కసారి మీ పాలక వర్గాలను మీ కళ్ళు కారం నీళ్ళతో కడుక్కొని చూడండి. నిన్నగాక మొన్న ఇందుర్తిలో విపరీతమైన లైను, ఇవాళ ముదిమాణిక్యంలో ఎవరి కోసం పాలన చేస్తున్నారు మీరు? మీ జేబులు నింపుకునడానికా? మేము అడుగుతున్నాము, మీ జేబులు నింపుకునడానికా? మీరు ఒకళ్ళ మీద ఒకరు ధర్నాలు చేసి ప్రజలను తప్పుదోవ పట్టించడానికేనా మీరు ధర్నాలు చేసేది? ఈ తప్పుదోవ పట్టించడానికి ధర్నాలు చేసి పబ్బం గడుపుకుంటారా? ఒక పక్క రైతు వరి సన్నబుట్టకు నుండి పుట్ట దశకు వచ్చింది, మొక్కజొన్న తలపుత మందేస్తానికి యూరియా లేదు. మీరు వ్యవసాయం చేస్తలేరా? మీకు పదవులే ముఖ్యమా? దీనిని ఏ విధంగా ప్రజలపై రుద్దుతారు మీరు? మీకు సిగ్గు శరం లేదా అని అడుగుతున్నాను. ఒక రైతుగా ఒక సిగ్గు శరం లేదా మీకు అని అడుగుతున్నాను. ఒక రైతు రాత్రి పన్నెండు ఒకటి మూడింటి దాకా షాపుల దగ్గర పడుకొని చేస్తే వాళ్ళ పెళ్ళం పిల్లలు ఎక్కడని పోవాలి? తిట్టరా రైతులుగా? కోపం వచ్చి తిట్టరా? తిడితే కక్ష సాధింపులతోటి కేసులు పెడతారా? పది సంవత్సరాల కాలంలో చిగురుమామిడి మండల కేంద్రంలో ఒక్క కాంగ్రెస్ కార్యకర్త పైన, ఒక బీజేపీ కార్యకర్త పైన కేసులు పెట్టామా? మీరు మీరు ఎన్నిసార్లు తిట్టినా ముఖ్యమంత్రిని, ఎమ్మెల్యేను, కేటీఆర్ను, కేటీఆర్ పిల్లలను కూడా తిట్టినప్పుడు మేము ఏమైనా చిగురుమామిడి మండలంలో కేసులు పెట్టామా? ఒక బీసీ మంత్రి అయి ఉండి నిత్యం బీసీల జపం చేసుకుంటూ నిత్యం బీసీల జపం చేసుకుంటూ అది పబ్బం గడుపుతున్న మీరు సూటిగా అడుగుతున్నాను, ఒక బీసీ మంత్రి అయి ఉండి ఒక బీసీ మంత్రి అయి ఉండి ఒక సామాజిక రెడ్డి సామాజిక వర్గం అయిన మార్కెట్ చైర్మన్ గారు, మండల పార్టీ అధ్యక్షుల గారితోటి ఒక వెనుకబడిన యాదవ కులానికి సంబంధించినటువంటి బీసీ బిడ్డ పైన కక్ష సాధింపు చర్యలు తీసుకోవచ్చునా? కక్ష సాధింపు చర్యలు తీసుకోవచ్చునా? ఈ అంటే ఈ కేసులు పెడితే భయపడి ఊరుకుంటాం అనుకుంటున్నారా? తస్మా జాగ్రత్త. మీరు చేసే అరాచకాలను, మీ స్కామ్లను, మీ మార్కెట్ కమిటీలో ఉన్న భాగోతాలను ఒక్కొక్కటి వెలుగులోకి తీసుకొచ్చి ప్రజలకు తెలియజేస్తాం. మీరు మీ యూరియాతోటి మీ యూరియాతోటే మీరు సత్యనాశనం అయిపోయారు. మిమ్మల్ని ప్రజలు ఎవరు నమ్మరుగా, మిమ్మల్ని ప్రజలు ఎవరు నమ్మరు.
ఇక నుండి అయినా చెప్తున్నాము, ఎందుకంటే మీరు కేంద్రమే ఇస్తుందని ఒక పక్క గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు ఆపరేషన్ సింధూర్ చేయబట్టి సమయానికి యూరియా అందియలే అందించలేమని కాంగ్రెస్ను వెనకేసుకొస్తారు. కాంగ్రెస్ వాళ్ళేమో బీజేపీ మీద బీజేపీ యూరియా అందిస్తలే అంటారు. ఎవరు దొంగలు? మీరు దొంగలు అయ్యి రైతులను ఎందుకు ఇట్లా నడ్డి విరుస్తున్నారు? భవిష్యత్తులో రానున్న స్థానిక సంస్థలలో మీ ప్రజలు మీకు కర్రు కాల్చి వాత పెడితే ఎవరి నడ్డి విరువాలో వాళ్ళే ఇస్తారని తెలియజేస్తూ, ఇక్కడికైనా కానీ ఇప్పటికైనా కానీ ఇంకా కూడా తొందరగా యూరియాను అందించి ఈ యొక్క రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై జై కే
జై తెలంగాణ,
సెటిల్మెంట్.
తెలంగాణ.
జై తెలంగాణ.
మొన్నటి రోజున స్థానిక ఎలక్షన్లో ప్రజలు కేసీఆర్ను కాదని కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టిర్రు, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి పట్టం కట్టిర్రు. అయినప్పటికీ కూడా కేంద్రానికి ఒక తెలంగాణ రాష్ట్రం ఒక్కటే లేదు, అనేక రాష్ట్రాలు ఉన్నాయి. అదే కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, అక్కడ యూరియా కొరత ఎందుకు లేదు? ఓన్లీ తెలంగాణకి ఏమైనా ప్రతి ఏమైనా సవతి సవతి పోరు ఉంటుందా బీజేపీకును తెలంగాణకు? అలా ఏం లేదు కదా. సరైన టైంలో రెస్పాన్స్ కాలేక, పనులు చేతగాక రైతులను నడ్డి విరచడానికి, రైతులను ఇబ్బంది పెట్టే ప్రయో ప్రయోగాలు తప్ప వీళ్ళు కావాలని చేస్తున్న కుట్ర తప్ప వేరే ఏం లేదు. ఎందుకంటే కేంద్రం ఎవరికైనా ఇస్తుంది, అటు అన్ని రాష్ట్రాలకు సప్లై చేసినట్టు మన రాష్ట్రానికి కూడా సప్లై చేస్తుంది. ముందస్తుగా మేల్కొని అసలు ఎక్కడ ఏ టైంలో ఏది అవసరమో దానికి ముందస్తు ప్రణాళిక లేకుండా చేయలేకుండా ఇప్పుడు నాకు కేంద్రం ఇస్తలేదు అనే టైంకు కేంద్రాన్ని బదనాం చేయడం, కేంద్రం కాంగ్రెస్ మీద చేయడం, కాంగ్రెస్ ఓలపయోగాలు దిష్టి బొమ్మలు కాలబెట్టుకొని ఎవరేమైనా చేసుకొని, కానీ రాబోయే రోజుల్లో రైతుల పేరు చెప్పుకొని గెలిచిన ప్రభుత్వం రైతులకు అది ఇకనైనా కళ్ళు తెరిచి ఆదుకోలేకపోతే రాబోయే రోజుల్లో రైతులను భూస్థాపితం చేయడానికి, కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి ఏ రైతులైతే గెలిపించారో ఆ రైతులే నీకు ముందంజలో ఉండి భూస్థాపితం చేయడానికి సిద్ధంగా ఉన్నారని కోరుచు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.